Munugode M L A Komatireddy Rajagopal Reddy hot hot comment చేస్తూ హల్చల్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి అనేది కామన్గా వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడం అనేది అది పెద్ద విషయం కాదనుకుంటుంటారు. అప్పట్లో కూడా వైఎస్ లాంటి స్ట్రాంగ్ నేత ఉన్నప్పుడు కూడా పీజీఆర్, మరి శశిధర్ రెడ్డి వాళ్ళకు కూడా ఒక అనుచర గణం ఉండేది. వాళ్ళ ఎప్పుడు కూడా అసంతృప్తితో ఉంటూ చాలా రకరకాల కామెంట్స్ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే వాటిని అప్పట్లో వైఎస్ఆర్ పట్టించుకునేవాళ్ళు కాదు. అయితే ఇప్పుడు గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే చాలా ఘాటుగా విమర్శలు, ఈరోజు చేసిన విమర్శ అయితే మరీ దారుణం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇరవై మంది కాంట్రాక్టర్లు తెలంగాణను దోచుకు తింటున్నారు అంటూ ఆయన చేసిన కామెంట్స్ మొత్తం హల్చల్ చేస్తున్నాయి.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
అన్నదమ్ములు ఇద్దరికి మంత్రి పదవులు వస్తాయి.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
ఇక మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా.
గతంలో కూడా చూసాం మనం, పదేళ్ల పాటు నేనే సీఎంగా ఉంటానని ఎలా చెప్తారు రేవంత్ రెడ్డి, అది అధిష్టానం కదా చూసుకోవాల్సింది అంటూ దానిపైన కూడా చాలా ఘాటుగానే విమర్శలు చేశారు. ఆ తర్వాత సోషల్ మీడియా సోషల్ మీడియాని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించడం, దాన్ని తాను తలపై మోస్తూ మీడియాని ఎందుకు అంత కించపరుస్తూ మాట్లాడారంటూ చాలా ఘాటుగానే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విమర్శలు చేస్తూనే వస్తున్నారు. అయితే ఈరోజు చేసిన విమర్శ అయితే చాలా దారుణంగా ఉంది. దాదాపుగా ఇరవై మంది కాంట్రాక్టర్లు తెలంగాణను దోచుకుంటూ తింటూ రేవంత్తో పాటు ఉన్నారనేది ఆయన ప్రధాన ఆరోపణ. మనం చూసుకున్నట్లయితే గతంలో కూడా ఈయన ఒక కామెంట్ చేశారు, జిల్లాకు సంబంధించిన ధర్మరాజు లాంటి జానారెడ్డి ధృతరాష్ట్రుడి పాత్ర వహిస్తూ తనకు మంత్రి పదవి రాకుండా అడ్డుకున్నారంటూ కూడా ఆయన గతంలో కామెంట్ చేశారు.
నా విషయంలో కొందరు నాయకులు ఇక చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాజు ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని, వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని, నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమవుతలేదు.
అసలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యూహం ఏంటి, ఆయన లెక్కలేంటి, ఏం చేయాలనుకుంటున్నారు? ఆయన తన పదవికి రాజీనామా అంటే ఆయన అంటున్నారు పదే పదే, నాకు మంత్రి పదవి అనేది ఇంపార్టెంట్ కాదు, కానీ అధిష్టానమే నన్ను మోసం చేసింది, మంత్రి పదవి ఇస్తానంటేనే నేను వచ్చాను, రావడమే కాదు నా భార్యకు ఎంపీ సీట్ ఇప్పించుకోకుండా చామలకు కూడా ఎంపీగా గెలిపించుకున్నాను, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా నాపై ఇంత వివక్షాపూరితంగా చూస్తున్నారు అంటూ, అంటే డబ్బు దోచుకున్న వాళ్ళకి, నాకంటే జూనియర్ ఉన్న వాళ్ళకి కూడా మంత్రి పదవులు ఇచ్చారు కానీ నన్ను ఎందుకు దూరం పెట్టారు అనేది చాలా నిరాశ, నిస్పృహతో, చాలా ఆక్రోశంతో ఆయన ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు, మనకు కనిపిస్తూనే ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ నల్లగొండ, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే చాలామంది అంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు ఇప్పటికే కోమటిరెడ్డికి ఇచ్చారు, వెంకటరెడ్డికి ఇచ్చారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇద్దరు ఉన్నారు రెడ్డి కమ్యూనిటీ నుంచి. అయితే ఇంకా అక్కడ జానారెడ్డి ఉన్నారు, గుత్తా సుఖేందర్ రెడ్డి ఉన్నారు, దామోదర్ రెడ్డి ఉన్నారు. అయితే మరొక ఇతనికి కనుక ఇచ్చినట్లయితే ముగ్గురికి ఇవ్వటం అనేది అసాధ్యం. అంతేకాదు ఒక ఫ్యామిలీ నుంచి ఈయన అన్న ఉన్నారు కాబట్టి ఇతనికి ఇవ్వడం లేదని అధిష్టానం ఆ లైన్లో ఆ లెక్కలు వేసుకుని పక్కన పెట్టింది. అయితే తనేం చెప్తారంటే నాలాగే బీజేపీ నుంచి వివేక్ వచ్చారు, ఆయన కొడుకు ఎంపీగా ఉన్నారు, ఆయన సోదరుడు వినోద్ ఎమ్మెల్యేగా ఉన్నారు, అయినా ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు, నాకెందుకు ఇవ్వరు అనేది ఆయన లాజిక్ అనమాట. అయితే ఇప్పుడు పార్టీ అధిష్టానం చెప్పేది ఏంది, ఒక వెంకటస్వామి ఫ్యామిలీలో ఇద్దరిలో ఒక్కళ్ళకే ఇచ్చాం, ఇద్దరు ఎంత పోటీ పడినప్పటికీ. అయితే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వెంకటరెడ్డికి మధ్య పోటీ అంటే పోటీ అనొచ్చా అనకపోవచ్చు అనేది పక్కన పెడితే ఇద్దరిలో ఒక్కళ్ళకి మాత్రమే ఇక్కడ స్పేస్ ఇవ్వడానికి అధిష్టానం సిద్ధంగా ఉందని చెప్తుంది, ఇచ్చింది. అంతే కాబట్టి అయితే స్టార్టింగ్ నుంచి అసలు వీళ్ళిద్దరి మధ్య ఎందుకు రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు అని కనుక మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్లో ఎప్పు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి పీసీసీ కోసం ట్రై చేస్తున్నప్పుడు తను కూడా ట్రై చేశారు. అయితే ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తికి డబ్బులు ఇచ్చి పీసీసీ పదవిని రేవంత్ రెడ్డి కొనుక్కున్నారని అప్పట్లో రాజగోపాల్ రెడ్డి చేసిన కామెంట్స్ హాట్ హాట్గా అయినాయి, చాలా చర్చ కూడా జరిగింది దానిపైన. ఆ తర్వాత ఏం చేశాడు అతను, ఈ పార్టీ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవటం, తను కూడా ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయటం, సీఎం రేసులో తానున్నాను అంటే తనకు అనుకూలంగా ఉన్న మీడియాలో బాగానే రాపించుకున్నారు వీళ్ళంతా కోమటిరెడ్డి బ్రదర్స్. అయితే సీఎంకి పోటీగా నేనున్నాను, సీఎం నేనే అవుతాను అన్న భ్రమంలో, అంటే ముఖ్యమంత్రి సీట్ ఆశించిన రాజగోపాల్ రెడ్డి కనీసం మంత్రి పదవి కూడా పొందలేకపోయారు. అంటే లాజికల్గా ఆయన ఎక్కడో తప్పు చేస్తూనే ఉన్నారు, ఏ మాత్రం అవకాశం దొరికినా ఈయనపై విరుచుకుపడుతూనే ఉన్నారు. అయితే ఈయన తెలివిగా, అంటే రేవంత్ రెడ్డి తెలివిగా ఈయన వ్యాఖ్యల్ని అంతగా పట్టించుకోకుండా అప్పుడప్పుడు కేఏ పాల్ లాగా ఇంకొక పాల్ ఇతను ఆర్జే పాల్ అంటూ కామెడీ చేస్తూ ఆయన్ని చాలా చులకనగా చేస్తూ ఆయన్ని అంతగా పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి విడిచిపెట్టేస్తున్నారు. అయితే రాజగోపాల్ రెడ్డి వ్యూహం ఏంటి, ఏం చేయబోతున్నారు? ఒకవేళ ఆయన ఈరోజు చెప్పినట్టు ఎలాంటి పదవి త్యాగానికి కూడా నేను సిద్ధమేనా అన్నట్టు ఒకవేళ రాజీనామా చేసి వేరే పార్టీలో జాయిన్ అవుతారా, మళ్ళీ ఇక్కడ మునుగోడులో ఉప ఎన్నిక వస్తుందా, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికలయ్యే వరకు వేచి చూసి అప్పుడు ఒకవేళ క్యాబినెట్ విస్తరణ జరిగితే అందులో ఏమన్నా అవకాశం ఇస్తారని వేచి చూస్తారా అనేది చాలా ఉత్కంఠగా అయితే మారింది. కాంగ్రెస్ పార్టీలో గాంధీ భవన్లో డిబేట్ అయితే జరుగుతుంది. ఆసక్తికర విషయం విషయం ఏంటంటే ఈయన పార్టీ కార్యక్రమాలకు కూడా అంతగా పట్టించుకోవడం లేదు. ఖర్గే వచ్చిన మీటింగ్లో కూడా డుమ్మా కొట్టారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి అక్కడ వెళ్ళి రేషన్ కార్డులు పంచుతున్న కార్యక్రమంలో కూడా ఎక్కడా కనిపించలేదు. ఆ కార్యక్రమానికి కూడా ఆయన డుమ్మా కొట్టారు. అంటే పార్టీ కార్యక్రమాల్ని అస్సలు పట్టించుకోకుండా ఏమాత్రం అవకాశం దొరికినా ముఖ్యమంత్రిపై కామెంట్స్ చేస్తూ ఆయన ఉండడం అంటే ఆయన మైండ్లో ఏముంది, ఏం చేయబోతున్నారు అంటే రోజు వార్తల్లో నిలవడం వరకే ఆయన ఒక లైన్ పెట్టుకున్నారా, లేకపోతే ఏదన్నా ముందే ఒక ప్లాన్ చేసుకుని వేరే పార్టీతో మాట్లాడుకుని అటు వెళ్ళే ఉద్దేశం ఉందా, అయితే వెళితే ఆయనకు వచ్చే ప్రయోజనం ఏంటి అనే అంశాలపైన చాలా అంటే ముఖ్యంగా నల్గొండ జిల్లాలో అయితే మాట్లాడుకుంటున్నారు జనం అక్కడ.